Hi friends, welcome to Veda vlogs. మేమైతే విజయవాడ వెళ్ళామండి. విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి వెళ్ళినప్పుడైతే ఇలా బస్ స్టాప్లో దిగాము. బస్ స్టాప్లో దిగిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత ఇలా టిఫిన్ చేయడానికైతే హోటల్కి అయితే వచ్చేసామండి. హోటల్కి వచ్చేసిన తర్వాత మా పిల్లలు చూడండి, నాకు అది కావాలి ఇది కావాలని ఎలా చెప్తున్నారో. ఒకరు దోశ కావాలంటారు, ఒకరు చిత్రాన్నం, ఒకరు వడ, ఇలా వాళ్ళు కావాల్సింది వాళ్ళు అడుగుతున్నారండి. మా పిల్లలు అయితే తినడానికి రెడీ కూర్చున్నారు. మా ఆయన అయితే అక్కడ టోకెన్ తీసుకున్నారు. ఏం చేస్తున్నావు చిన్న? తినేకిచ్చినావా? ఏం తింటావు? చిత్రాన్నం. చిత్రాన్నం తింటావా? Okay done. Okay. మా ఆయన అయితే పిల్లలు అడిగింది అయితే తీసుకుని వస్తున్నారు. చూడండి ఎలా తీసుకుని వస్తున్నారు. దోశ బ్యాగ్ కింద పెట్టి. ఏం చేస్తున్నావు పింకీ? చిన్నగా చిన్నగా తీసుకో, చిన్నగా తీసుకో. తిను చిన్ను, వడ తిను. ఏమి దోశ తింటావా? చిత్రాన్నం తింటావా? ఇదొద్దు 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 అని డాడీకి ఇది. మా పిల్లలైతే చిత్రాన్నము వడ ఇలా తీసుకున్నారండి. నేనైతే దోశ తీసుకున్నా. దోశనే my favourite అండి, అందుకని దోశ తీసుకున్నాను. మా పిల్లలైతే వడలు తింటున్నారు, మా ఆయన అయితే చిత్రాన్నం తింటున్నారు. ఇలా తిన్న తర్వాత వీళ్ళిద్దరు అన్న చెల్లెల అనుబంధం చూడండి ఒకసారి ఎలా తినిపించుకుంటున్నారో. అన్న చెల్లెల అనుబంధం అంటే వీళ్ళని చూసి నేర్చుకోవాలేమో. వాళ్ళ అన్నయ్య నువ్వు కూర్చో అన్నయ్య నేను తినిపిస్తాను అని తినిపిస్తుంది వాళ్ళ చెల్లెలు. మా పింకీ పాప గుడ్ గర్ల్. అన్నయ్య ఏమో బాగా ప్రశాంతంగా కూర్చొని తినిపించుకుంటున్నాడు. మేమేమో దర్శనానికి టైం అవుతుంది అనుకుంటే వీళ్ళు చూడండి ఎలా తినిపించుకుంటూ కూర్చున్నారు ఇద్దరు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇంకా తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. ఇలా రోడ్ వెంబడి వెళ్తూ ఉంటే చూడండి మనకైతే కృష్ణవేణి నది కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడైతే వాటర్ అయితే చాలా తక్కువగా ఉన్నాయండి, అంత ఎక్కువగా లేవు, తక్కువగానే కనిపిస్తున్నాయి మనకు వాటర్ అయితే. చూడండి,
తిన్నవా?
మామూలుగా అయితే నడుచుకుంటూ వెళ్తే గనక కొండ మీదకి అలా వెళ్ళొచ్చు అంటండి, కానీ కార్లో వెళ్తే డైరెక్ట్ దగ్గ గుడి దగ్గరికి వెళ్ళొచ్చు అని మేమైతే కార్లో వెళ్తున్నాము.
నీకు నువ్వు ఇటు పక్క.
ఫస్ట్ టైం అండి నేనైతే విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళడం ఫస్ట్ టైం అండి. ఇక్కడైతే వాటర్ మనకి ఎక్కువనే కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే తక్కువగా కనిపించాయి. మళ్ళీ చూడండి ఇక్కడైతే బాగా కనిపి ఎక్కువగా కనిపిస్తున్నాయి కదండి. ఓకే, మేమైతే దిగేసామండి టెంపుల్ దగ్గర. విజయవాడ ఈ విజయవాడ కనకదుర్గమ్మ గుడి ప్రసిద్ధమైన దేవాలయాల్లో ఒక గుడిగా చెప్పుకోవచ్చండి. విజయవాడ కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి కొండ మీద ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద దేవాలయంగా చెప్పుకోవచ్చు. మనం అమ్మవారికి చీర పెట్టాలి అనుకుంటే చీర పెట్టాలి అనుకుంటే మనకు బయట అన్నీ దొరుకుతాయండి. వాటి కాస్ట్ వంద రూపాయల నుంచి యాభై వేల వరకు కూడా ఉంటాయంటండి. ఇక్కడ మనకి అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చీర దొరుకుతుంది. చీర అమ్మవారికి చీర పెట్టాలనుకుంటే చీర కూడా ఇక్కడే దొరుకుతుంది మనకి. మన స్తోమతను బట్టి చీర పెట్టవచ్చండి. పెట్టాలని అయితే రూల్ అయితే లేదు, కానీ పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టవచ్చు. ఇక్కడ స్టార్టింగ్ రేట్ అయితే వంద రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందంటండి. కానీ మనకు బయటనే అన్నీ దొరుకుతాయి. టెంకాయ, చీర, గాజులు, అమ్మవారికి గాజులు, పసుపు, కుంకుమ అన్నీ మనకు బయట దొరుకుతాయి. బయట తీసుకుని వెళ్ళాలి. ఇలా చూడండి, మేము పైనుంచి నిలబడుకొని కింద ఊరంతా ఇలా తీస్తున్నాము. ఎంత బాగా కనిపిస్తుందో కదా, చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఈ కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి కొండ మీద ఉందండి ఈ విజయవాడ కనకదుర్గమ్మ గుడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద దేవాలయం అంట అండి. ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడైతే వచ్చేసాము గుడి దగ్గరికి. ఇది బయట అండి. ఓకే
పండు
ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే మీకు హాయ్ చెప్తున్నారు, మరి మీరు కూడా హాయ్ చెప్పండి.
మీ పోయిన
చూడండి, ఇక్కడ నుంచి కిందికి చూస్తే ఎలా ఉందో ఊరంతా కనిపిస్తుందండి మనకి. మొత్తం విజయవాడ మొత్తం కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇది కొండ మీద నుంచి కదండి, కొండ మీద నుంచి కిందికి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది ఊరంతా.
నీదే ఆఫీస్ వనగా
మొత్తం చూడండి మనకి మొత్తం ఇల్లులన్నీ విజయవాడ మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇలా అయితే లోపలికి ఎంట్రీ అండి. ఇలా లోపలికి వెళ్ళాలి, అమ్మవారి దర్శనానికి అయితే ఇలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ వరకు అయితే కారు వస్తుందండి. కారులో వచ్చే వాళ్ళైతే ఇలా రావచ్చు. ఒకవేళ లేదు నడుచుకుంటూ బస్సులో వచ్చే వాళ్ళు, నడుచుకుంటూ వచ్చే వాళ్ళైతే ఇంకో దారి అక్కడ నుంచి ఉందండి. అక్కడ కొండ మీదకి అలా ఎక్కేసి రావాలి. ఇదైతే కార్లో వచ్చే వాళ్ళకు డైరెక్ట్ ఇక్కడ గుడి ముందు వచ్చి ఆపేస్తుంది. ఓకే, ఇదైతే మొత్తం విజయవాడ, తర్వాత కృష్ణానది అన్నీ మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా.
నీదా నీ కూర్చున్నా
ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా బాగా అనిపించింది. మేమైతే రెండు మూడు అలా సెల్ఫీలు అయితే తీసేసుకున్నామండి. గుర్తుండిపోతాయి కదా, విజయవాడ మేము కూడా వెళ్ళామని చెప్పుకోవచ్చు కదండి ఎవరికైనా ఈ ఫొటోస్ ఉంటే. అందుకని ఓ రెండు మూడు ఫోటోలు అయితే అలా తీసుకున్నాము. తర్వాత మొబైల్ అయితే లోపలికి అయితే తీసుకునేవ్వలేదండి, బయటనే చెక్ చేస్తున్నారు. అందుకని మొబైల్ లోపలికి ఎంట్రీ లేదు, బయట పెట్టేసి వెళ్ళిపోవాలి. ఏవైనా కానీ కెమెరాలు కానీ మొబైల్స్ కానీ ఎంట్రీ లేదండి, అన్నీ బయట పెట్టేసి వెళ్ళిపోవాలి.
తర్వాత మనం టెంకాయ ఇక్కడ తీసుకోవాలి. టెంకాయ తీసుకొని ఇక్కడ ఫ్రీ దర్శనము ఉంటుంది. తర్వాత టికెట్ దర్శనం కూడా ఉంటుంది. టికెట్ తీసుకొని కూడా దర్శనానికి వెళ్ళొచ్చు. ఫ్రీ దర్శనం వాళ్ళకు ఒక రూటు, తర్వాత టికెట్ తీసుకున్న వాళ్ళకు ఒక రూట్ అనేది ఉంటుంది. అలా వెళ్ళొచ్చండి. తర్వాత ఇలా ఫొటోస్ అయితే తీసేసుకున్నాం బయటే, ఎందుకంటే మళ్ళీ మొబైల్ ఇక్కడే పెట్టిపోవాలి కదా, అందుకని.